తన దగ్గరికి పోయి ఒక్కటి చెంప వేస్తాడు, దెబ్బకి ఏడుస్తుంది. అంటే ఆ దాని తర్వాత ఇంకొకటి చెప్తాడు, నాకు తెలిసింది నేను చెప్పిన, నాకు రాంది నేను చెప్పలేదు, నువ్వు ఫస్ట్ ఫస్ట్ ఎంచుకొని నువ్వు నన్నే ఎందుకు కొట్టినావు అనే కోపంతో కొడతావు కదా అని ఆ అమ్మాయి అన్నది. ఆ అమ్మాయి అన్న వాళ్ళే, లేదు నేను ఇలా అనుకున్నాను, ఎందుకంటే నీకే మొత్తం తెలుసు అని ఎప్పుడూ అనుకోవద్దు, నీకు తెలిసి అంటే ఇంకో పది మందికి తెలియని వాళ్ళకైతే తెలియజేయి, అప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు నీలో ఉన్న టాలెంట్ ఏందో వీళ్ళకు ఉన్న టాలెంట్ ఏందో అందరికీ తెలుస్తుంది. ఇప్పుడు సార్ చెప్పినప్పుడు నువ్వు ఒక్కదానివే విన్నావా, మేము కూడా విన్నాం, కానీ మాకైతే గుర్తు లేదు, నీకు గుర్తున్నాయి కాబట్టి నువ్వు సార్కు స్పెషల్ అయినా కావచ్చు, అలాగే నువ్వు ఆన్సర్ చెప్పగలిగినా కావచ్చు అని అంటాడు. అప్పుడు తను అంటది, నేను ఎందుకు చెప్పాలి, నాకున్న టాలెంట్ బట్టి నేను విన్నా, నేను అర్థం చేసుకున్నా, అలాగే నేను చెప్పిన సార్ అడిగినప్పుడు. అరే మీరు అడిగినప్పుడు మీరు మీరెందుకు చెప్పట్లే అంటే, మేము అర్థం చేసుకోగలం, వినగలం, అన్నీ చేయగలం, కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో సార్ అయితే చెప్తాడు వెళ్ళిపోతాడు, అవి కొన్ని మాకు కరెక్ట్గా అర్థం కావు.